Welcome to Nagaveni mini vlog. స్వచ్ఛమైన జున్ను పాలతో మనము జున్ను గడ్డ ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామండి. ఇలాగానే ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. నేనైతే 1 లీటర్ జున్ను పాలు తీసుకున్నాను. ఇది మూడో రోజు జున్ను పాలండి. ఇట్లా మొత్తం మనం ఒక గిన్నెలోకి మనం తీసేసుకోవాలి. పాలు తీసుకున్న తర్వాత ఒక గ్లాసు మనం నార్మల్ పాలు తీసుకోవాలి. ఇవి కూడా గేదె పాలేనండి. ఒక గ్లాసు అయితే సరిపోతుంది. 1 కప్పు బెల్లం వేసుకున్నాము. పావు కప్పు అయితే పంచదార కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పంచదార వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుంది మనకు రెండు కలిపితే. అందుకని మనం పంచదార కూడా వేసుకుంటున్నాము. మనకు పంచదార వద్దనుకున్నప్పుడు ఇంకొక హాఫ్ కప్పు మనం బెల్లమే వేసుకుంటే సరిపోతుందండి. ఇట్లా బాగా మిక్స్ అయ్యేటట్టు మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని మనము కొంచెం నెయ్యి రాసుకోవాలి. మనకు అడుగు పట్టకుండా మనకు ఈజీగా వచ్చేస్తుంది, కేకు ముక్కలాగా వచ్చేస్తుంది. బెల్లం కరిగించుకోవడం మనకు లేట్ అనుకుంటే మనం కొంచెం ఒక స్పూన్ మనం బెల్లంలో నీళ్ళు వేసుకొని మనం పొయ్యి మీద కొద్దిసేపు కరిగిందనక పెట్టేసుకొని అట్లా కూడా చేసేసుకోవచ్చు. నాకైతే ఇప్పుడు కొంచెం బెల్లం కరగలేదు, అయినా పర్లేదండి. మళ్ళీ మనం దాంట్లో వేసుకొని కలుపుకోవచ్చు, లేకపోతే పక్కకు పెట్టేసేయచ్చు. కొంచెం అయితే మనం ఇలాచి పొడి వేసుకున్నాము. ఒక చిటికెడైతే మనం మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. కొంతమంది జున్ను తింటే వాతం అంటారు కదండి, ఆ వాతం రాకుండా ఉండాలంటే మనము మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ అంతా బాగా మిక్స్ చేసుకొని మనం కావాలంటే జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వేసుకున్నాను. చాలా బాగా మనకు తింటూ ఉంటే చాలా బాగా తగులుతూ ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నెలో మనం ఆల్రెడీ ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకున్నామండి. ఇట్లా నీళ్లు వేడెక్కిన తర్వాత మన దగ్గర ఏదైనా స్టాండ్ కానీ ఇట్లా ఏదైనా ఉంటే కూడా లోపల పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ గిన్నె ఇందులో పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం మూత పెట్టేసేయడమే. విజిల్ అయితే పెట్టకూడదండి. కరెక్ట్గా ఒక 25 మినిట్స్ పెడితే సరిపోతుంది. 25 మినిట్స్ అయిపోయిన తర్వాత మనం ఒక 10 నిమిషాలు మనం దాన్ని అట్లే పక్కకు వదిలేసేయాలి. అప్పుడు మనము ఒకసారి గుచ్చి చూద్దామండి. ఇప్పుడైతే మనకు చాకుకైతే అంటుకోలేదు కాబట్టి మనం తీసేసేయచ్చు. ఈ జీడిపప్పు పలుకులు ఇవన్నీ మనకు ఒక దగ్గరకు వచ్చాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చాకుతో మనం చుట్టూ ఇట్లా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లో పెట్టుకొని ఇట్లా మనము ఇట్లా చిన్నగా తిప్పుకొని గిన్నెతో కూడా మనం బాలింగ్ చేసుకొని పైన అట్లా తడితే సరిపోతుంది, ఊడొచ్చేస్తుంది. ఒక్కొక్కసారి అప్పుడప్పుడు చిన్న ముక్క ఇరిగిపోవడము అట్లంతా ఉంటుందండి, కానీ ఏం కాదు, చాలా బాగా వస్తుంది. ఇలాగైనా ట్రై చేస్తే కనుక, ఇలాగైనా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. ఈ జున్నుగడ్డ అంత బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి.
జున్ను పాలతో జున్ను మనం పొడి కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. అది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మీ లైక్ అయితే మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఒకసారి అయితే లైక్ చేయండి.